హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం గంగవాయల కూర పప్పు నేర్చుకుందాము. మామిడికాయ గంగవాయల కూర పప్పు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పు, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇవి గ్రైండ్ చేయాలి, దంచి దంచేయాలి. కరివేపాకు. ఇది గంగవాయల కూర, ఇది మన ఇంట్లోనే అయ్యింది, తొట్లలో మొలిచింది చూడండి. ఈ కాడలు కూడా వేయచ్చు మనం, ఈ మెత్తగా ఉంటాయి కాబట్టి కాడలు కూడా వేయచ్చు. ఫస్ట్ పప్పును కడిగి పెట్టుకుందాం. ఈ ఒక కప్పుకు రెండు గ్లాసుల నీళ్ళు పోద్దాం. ఒక కప్పు పప్పు తీసుకున్నాం కదా, మనం రెండు కప్పుల నీళ్ళు తీసుకుందాము. నాకు ఈ గ్లాసు కరెక్ట్ సరిపోతుంది, అందుకని ఒకటే ఇస్తాను. పావు కప్పు ఎక్కువ తీసుకుందాము, లేకుంటే గట్టిగా అవుతుంది. దీంట్లోకి కరివేపాకు కరివేపాకు వేద్దాము. చింపి కరివేపాకు, ఉల్లిగడ్డలు, పసుపు. ఇది మన ఇంట్లో అయిందే కాబట్టి కడిగినాం. కడిగి ఇంకా ఇట్లా కొమ్మలు కొమ్మలు, ఈ ఆ కొమ్మలు కూడా తెంపేయచ్చు. లేతగానే ఉంటాయి, ముదిరలేవు, లేత లేతగా ఉంటుంది. ఇట్లా మొత్తం వేయచ్చు. దీంతో చట్నీ కూడా చేసుకుంటారండి, గల్జేరు చట్నీ. సేమ్ మనము పొన్నగంటి కూర, పుండు కూర చేసుకున్నట్టే ఇది కూడా చట్నీ చేస్తారు. ఇట్లా దీంట్లో చాలా ముదిరితే విత్తనాలు వస్తాయి. గంగావాయల కూరకి ఏంటంటే ఎక్కువ ముదిరే అనుకోండి, అంటే మనం తెంపకుండా ఉంటే విత్తనాలు వచ్చేస్తాయి. పెద్ద సగము మిరప మిరపొడి, ఆయిల్ సగం స్పూన్ ఆయిల్. మామిడికాయలు వేసేద్దామండి ఇప్పుడు. ఒక మామిడికాయలు ఒక పెద్ద సగం మామిడికాయ వేసినాము. ఇప్పుడు మూత పెట్టేసి మూడు విజిల్ పెడతాం.
పప్పు ఉడికిందండి. నేను మళ్ళీ కొన్ని నీళ్ళు పోసినండి, ఎందుకంటే నా మామిడికాయలు వేసినాం కదా, మర్చిపోయినా నేను. ఒక గ్లాస్కు ఒక గ్లాస్ పప్పుకు మూడు గ్లాసుల నీళ్ళు వేయాలి. నేను రెండే గ్లాసులు పోసినా కదా, మళ్ళీ మామిడికాయలు వేసినాక నేను మళ్ళీ ఒక గ్లాస్ పప్పు నీళ్ళు పోసిన, అందుకని ఇంత కొంచెం జోరుగించిన. కొంచెం ఉప్పు. ఇప్పుడు దీన్ని రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. మామిడికాయ లేకుంటేనేమో ఒక గ్లాసుకు రెండు గ్లాసులు సరిపోతుంది నీళ్ళు, వాటర్. కానీ మామిడికాయలు వేసినందుకు అవి ఒక బౌల్ ఉన్నాయి కదా, దానికి మొత్తం మూడు గ్లాసుల నీళ్ళు పోయాలి. ఒక గ్లాసుకు మూడు గ్లాసుల నీళ్ళు పోయాలి. ఇంక ఇంకా ఇంతకన్నా మెత్తగా అవసరం లేదు, చాలు, అయిపోయింది. దీనికి ఇప్పుడు పో పోరింపు వేసుకోవాలి. పోపు వేసామండి. జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ, కరివేపాకు వేసినాము. స్టవ్ ఆఫ్ చేసినాక జీలకర్ర మెంతులు పొడి వేయాలి. ఇప్పుడు ఇలా కలిపి దీనిలో వేసేయాలి. అయిపోయింది గంగవాయల కూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.